మన JMJ PRAKRUTHI SAMPADA TELUGU CHANNEL వీక్షిస్తున్న ప్రతి ఒక్కరికి స్వాగతం, సుస్వాగతం, ఘన స్వాగతం. ఈరోజు మేము మా యొక్క తోటకు వచ్చాము. చూడండి, చూపిస్తున్నాను అందరికీ. జామ తోటకి వచ్చాము. కొద్దిగా అన్ని చెట్లు పెట్టినాము. ఈ చెట్లకు వచ్చేసి జామకాయలు తెంచుతున్నాము. చూడండి, బాగా పండు పండినాయి. మంచి సీజన్ ఇది. ఈ డిసెంబర్ మాసం మొదటి వారంలో మనం ఉన్నాం, రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరము. అంటే చూడండి, ప్రతి ఒక్కరికి చూపిద్దాం ఈ యొక్క తోటని అంతా ఏ విధంగా ఉన్నాయి అని చెప్పేసి చూపిద్దామని అనుకుంటున్నాము. ఈ పండ్లు ఉన్నప్పటికి కూడా ఇందులో పురుగులు అయితే ఏం లేవు. ఈ పండ్లు పండితే ప్రతి ఒక్కరు పురుగులు ఉన్నాయని చెప్పేసి తినకుండా ఉంటారు. అయినప్పటికీ చూడండి, ఈ యొక్క పావెకరమంతా తోట ఉంది. ఈ తోటలో జామ చెట్లు ఒక యాభై చెట్లు అరవై చెట్ల వరకు ఉన్నాయి. ఈ తైవాన్ జామ అయితే కాదు, ఈ లోకల్ జామనే. ఇందులో చాలా స్వీట్గా ఉంది ఇది. ఎప్పుడైతే పురుగులు వస్తాయో లోపల, అప్పుడు తీపి తగ్గడం జరుగుతుంది. లోపల పురుగులు ఆట ఆడుతుంటాయి. కాబట్టి ప్రకృతి ఎంతో చాలా గొప్పది అని చెప్పవచ్చు. అంటే ప్రకృతిలో ఈ జామ పండు ప్రతి ఒక్కరికి అన్ని రోగాలకి కూడా చాలా బాగా పనిచేస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ దీన్ని తీసుకోవడం వల్ల మంచిగా డైజెషన్ అంటే అరుగుదల మంచిగా జరిగి మంచిగా సుఖ విరోచనం కలుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ రోజు ఈ సీజన్లో ఖచ్చితంగా నాలుగు పండ్లు ఐదు పండ్లు తినడం వల్ల చాలా మంచి జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ జామ పండ్లు తీసుకోండి. జామ పండ్లు ఈ విధంగా తోట నుంచి తీసుకొచ్చిన పండ్లు తీసుకోవడం వల్ల చాలా బాగుంటుంది. వీటికి మందులు కొట్టడం కూడా చాలా తక్కువ. ఆ విధంగా ఈ పండ్లు కూడా చాలా మధురంగా ఉంటాయి. తినడం వల్ల ఎంతో అనుభూతి, ఆనందం కలుగుతుంది. చిన్న రోజుల్లో అందరికీ ప్రతి ఒక్కరికి ఇది గుర్తొస్తుంటాయి. ఇప్పుడు చూస్తుంటే అప్పుడు తిన్న జామ పండ్లు వేరు, ఇప్పుడు తిన్న పండ్లు వేరు. కాబట్టి ప్రతి ఒక్కరికి ఈ పండ్లు తినండి, మంచి ఆరోగ్యంగా ఉండాలి. కాబట్టి ప్రతి ఒక్కరం ప్రతి సీజన్లో వచ్చే ప్రతి ఒక్క పండు కూడా తిని మంచి ఆఫ మనము ఆస్వాదించాలి, ఆనందించాలి. కాబట్టి ప్రతి ఒక్కరికి తెలియజేస్తున్నాము. చూడండి, జామ పండ్ల సీజన్. ఇలాంటి జామ చెట్టు మీరు కూడా అందరూ పెట్టుకొని ప్రతి ఒక్కరూ దీనికి రోజు మొక్క ఏ విధంగా అయితే పెరుగుతుందో ఆ విధంగా మంచి కాపు రావడం జరుగుతుంది. దాని ద్వారా మనం తీసుకోవడం వల్ల ప్రతి ఒక్కరికి మంచిగా ఉంటుంది. పిల్లలకు కూడా పెట్టడం కూడా చాలా మంచిది, మంచి అరుగుదల ఉంటుంది. కాబట్టి ప్రకృతిలో ఆ పండులో పురుగు వస్తుందంటే అది చూడండి ఎంత లోపల పురుగు వచ్చిందంటే, ప్రకృతిలో ఎంత అందమైన పండు కాబట్టి లోపల లోపలనే పురుగు కూడా దానికి ఆహారం ఎక్కడ దొరకక భూమి మీద మనం మొత్తం అంతా రసాయన మందులు వాడడం వల్ల భూమి మీద వాటికి ఏమి దొరకక పండ్లలో కూడా తయారవుతున్నాయి. కాబట్టి ఇది మంచి పండుగ చెప్పవచ్చు. కాబట్టి ఈ పండ్లు తీసుకోవడం వల్ల ప్రతి ఒక్కరూ ఆరోగ్యంగా ఉంటాము. ప్రతి ఒక్కరూ ఈ పండ్లని మంచిగా తీసుకోండి. ప్రతి ఒక్కరూ మీ యొక్క ఆరోగ్యాలను కాపాడుకుంటారని మేము కోరుకుంటూ వచ్చిన మా తోటకి. కాబట్టి అంటే తోట అంటే పెద్దగా ఏం లేదు, ఉన్న పావు ఎకరం తోటలోనే ఇది మేము సాగు చేస్తున్నాము. హైదరాబాద్ శివారు ప్రాంతంలోనే ఉంటుంది ఇది, పెద్ద దూరం అయితే లేదు. కాబట్టి ప్రతి ఒక్కరికి చూపిద్దామని చెప్పేసి చూపిస్తున్నాను. కొద్దిగా చెట్లే ఉన్నాయి, పెద్దగా అందరికి చెప్పి ఎక్కువ ఇది చేయడం ఏం లేదు. సీజన్ వరకు మేము అమ్ముకోవడానికి, తినడానికి, మా స్నేహితులకి అందరికి ఇవ్వడానికి కూడా మాకు సరిపోతాయి. కాబట్టి ప్రతి ఒక్కరికి చూపిద్దామనే ఒక ఉద్దేశంతో వీడియో చేస్తున్నాను. కాబట్టి మన యొక్క సబ్స్క్రైబర్స్కి ప్రతి ఒక్కరూ వాళ్ళని నేను ఎప్పుడు కూడా దేవుళ్ళుగా భావిస్తుంటాను. ఎందుకంటే మన యొక్క వీడియోలు చూసి ప్రతి ఒక్కరు కూడా కామెంట్ చేయండి, లైక్ చేయండి, ప్రతి ప్రతి ఒక్కరికి తెలిసే విధంగా షేర్ చేయండి. కాబట్టి ఇది ప్రకృతికి సంబంధించిన మన యొక్క ఛానల్లో ఈ యొక్క పంట కూడా మీకు అందరికి చూపిద్దామని చెప్పేసి వీడియో చేస్తున్నాను. ఇది సీజన్ పండు కాబట్టి ప్రతి ఒక్కరికి చూపిస్తున్నాను. కాబట్టి ప్ర ప్రతి ఒక్కరు మన యొక్క ఛానల్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, అందరికీ తెలిసే విధంగా షేర్ చేయండి. ఎప్పటికీ అందరికీ కొత్త కొత్త విషయాలు, అందరికీ ప్రకృతికి సంబంధించిన ప్రతి విషయాలు నేను దగ్గరే లైవ్లో ఉండి చూపిస్తానని చెప్పేసి కోరుకుంటూ ఇంతటితో మన యొక్క ఈ యొక్క వీడియోను ముగిస్తూ సెలవు తీసుకుంటున్నాను. ధన్యవాదాలు.